Hi hello welcome back to our channel. ఈరోజు అయితే పేపర్ కటింగ్ అయితే హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో నేనైతే ఈ పేపర్ కటింగ్ బుగ్గ చేతుల కోసం అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో కొత్త వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే మళ్ళీ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు. సో 6 ఇంచులు ప్లస్ ఒక 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా లూజ్ కోసం పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ లెంత్ వచ్చేసి 6.5 ఇంచులు అండి. సో ఇక్కడ 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ 6.5 ఇంచుల నుంచి కిందికి షోల్డర్ డౌన్ అంటారండి. ఇక్కడ షోల్డర్ డౌన్ అయితే 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ మనకి పైన 6.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడైతే ఒక ఇంచు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. దీన్ని షోల్డర్ విడ్త్ అంటారు. సో ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు. ఇలా స్ట్రైట్గా అయితే 9 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 ఇంచు నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచు నుంచి అయితే మనకి మన లూజ్ ఫిట్టింగ్ అనేది 9 ఇంచెస్ అనేది ఉంది కదండి. సో అక్కడి వరకు ఇలా స్లోగా హ్యాండ్ కర్వ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా మనకి 1 ఇంచ్కి ఒక హాఫ్ ఇంచ్ తర్వాత నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఈ right side sorry front side అయితే మనం లోతు అనేది తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది ఈ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. సో పైన లైన్ వచ్చేసి బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్ కింద ఉన్న లైన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇది అయితే హ్యాండ్ లూజ్కి అయితే ఇలా షేప్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, మనకి డిస్టెన్స్ అనేది హ్యాండ్కి అయితే సరిపోతుంది. ఈ సీజర్ వచ్చేసి నేను పేపర్ కటింగ్కే పెట్టేసుకున్నాను. సో అది చాలా మందం అయిపోయిందండి, అండ్ క్లాత్ కటింగ్ కావట్లేదు అనేసి నేను పేపర్ కటింగ్కే పెట్టుకున్నాను. సో మీరు కూడా పేపర్ కటింగ్ చేసేది అయితే క్లాత్కి అయితే పెట్టుకోకండి, క్లాత్ అనేది తొందరగా కట్ అవ్వదు. సో దేన్ని దానికే ఉంచుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ పైన అయితే చిన్నగా మనకి మిడిల్ మార్కింగ్ అనేది ఉండాలి కాబట్టి చిన్నగా టక్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదండి లోతు అనేసి, ఆ లోతు కూడా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి ఎగ్జాక్ట్గా అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా షేప్ వచ్చిందంటే మనకి హ్యాండ్ లోతు అనేది కరెక్ట్గా వస్తుంది.
సో చూస్తారు కదండి, ఇక్కడ మనకి లో డిస్టెన్స్ ఎంత ఉంది అనేది అయితే కనబడుతుంది. సో మీరు కూడా ఈ కొలతతో అయితే ఒకసారి ట్రై చేయండి. మనకి పీస్ వచ్చింది కదండి, ఇట్లా ఒక హాఫ్ సర్కిల్ ఎస్ లాగా అయితే వస్తుంది. మనం ఇలా హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఈ చంక భాగం దగ్గర ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. సో మీకు కూడా ముడతలు అనేవి వచ్చినట్లయితే ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching.